టి ధ్యానం కొరకు యోహాను స్వార్త్ మూడవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచ్చినాలను మీ ముందుకు తీసుకుని వస్తున్నాను అరణ్యములో మోషే సర్పమును ఎలాగు ఎత్తను అరణ్యములో మోసే సర్పమును ఎలాగు ఎత్తెను అలాగే విశ్వసించు ప్రతివాడను నసింపక ఆయన ద్వారా నిత్య జీవము పొందినట్లు మనిషి కుమారుడు ఎత్తబడవాలి ఇక నా వైపు చూడండి ఈ మాటలు దేవుడు ఎవరితో చెబుతున్నాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు తన ఎద్దుకు వచ్చిన సన్హిద్రిన్ సభ అధ్యక్షుడు నికోదేమస్ సన్హిద్రన్ సభ అధ్యక్షుడు డెబ్బై మంది న్యాయమూర్తులు ఉంటారు వారి మీద తన అధిపతి అలాంటి వాడు రాత్రి వేళ ప్రభు వచ్చాడు ప్రభు యుద్ధకు వచ్చి ప్రభుని కనపరుస్తున్నాడు నువ్వు దేవుని యుద్ధ నుండి వచ్చావు నువ్వు దేవుని యుద్ధ నుండి వచ్చిన బోధకుడు దేవుడు అనుక్షణి తోడై ఉన్నాడు నీవు చేస్తున్న అద్భుతములు చూచక్రియలు ఎవడు చేయలేడయ్యా నువ్వు మంచి రబ్బీవి నువ్వు మంచి బోధకుడు అని ఏసఐను కనపరుస్తున్నాడు కానీ ప్రభుత్వేమస్ నికోదేమస్ ఆ రోజు సర్పపు కాటు తిన్నవారు దేవునికి దైవ సేవకునికి విరోధంగా పాపం చేసిన వారు సర్పపు కాటలు తిన్నారు చనిపోయారు చనిపోతున్న వారు బ్రతకటానికి ఆ సర్పపు కాటు వలన వచ్చిన విషయం దాని వలన వచ్చిన మరణం శిక్ష నుండి తప్పించబడటానికి దేవుడు వారికి ఒక పరిష్కారం చూపాడు అది ఇత్తడి సర్పం అలాగే ఈ రోజున అనేకులు ఆపవాది అనే ఘట సర్పం చేత కాటు వేయబడి దేవుని దేవునితో ఉన్న సంబంధాన్ని కోల్పోయి మరణించి దేవునితో ఉన్న సంబంధం కోల్పోయి కయీలు బలె బ్రతుకుతున్నారు అలాంటి వారు మరణం నుండి తప్పించబడాలంటే ఇప్పుడు ఒక సర్పం ఒక ఇత్తడి సర్పం పాపమే ఇరగని విషమే లేని దోషమే లేని శాపగ్రస్తుడు కాని అది ఒక ఇత్తడి సర్పలాగా పైకి ఎత్తబడ్డాడు మనుష్య కుమారుడు ఎత్తబడ్డాడండి అరణ్యములో వారి విమోచన కొరకు ఇత్తడి సర్పం ఎత్తబడింది ఈ రోజున యావత్మంది ప్రపంచం కోసం సకల జనుల లోక పాప ప్రాయ చిత్తమై లోక కళ్యాణార్థమై అపవాది కట సర్పము యొక్క కాడు తిన్న ప్రతివాడు దాని వలన వచ్చు జీతం మరణం పాపము వలన వచ్చు జీతం మరణం ఆ మరణం దేవుడితో సంబంధం తెగిపోవుట అలాంటిది జరగకుండా ఉండటానికి దేవుడు ఒక పరిష్కార మార్గం ఏర్పాటు చేశాడు ఆ రోజున అరణ్యములో సర్పం ఎత్తబడింది ఈరోజు ప్రభుల యస్సు క్రీస్తు సెలువలో ఆకాశానికి భూమికి మధ్యన ఎత్తపడ్డాడు ఎత్తైన స్థలంలో ఆకాశానికి భూమికి ఎత్తబడ్డాడు ఎత్తుబడ్డాడు ఆయన వైపు మనం చేయాల్సిందల్లా ఒకటే ఆ ఎత్తడి సర్పు వైపు నిచ్చి చూస్తే ఈ దేవుని ఏర్పాటు అంతే నువ్వేం చేయని అవసరం లేదు పాదాలకు చెప్పులు లేకుండా తిరగనవసరం అవసరం లేదు నెత్తి మీద మూట్లు తిరగనవసరం అవసరం లేదు వెయ్యి కొండలు ఎక్కన అవసరం లేదు సప్త కొండలు ఎక్కనవసరం లేదు రా బాబా నీ కొరకు ఒక పరిష్కారం తండ్రి చేశాడు తన కుమారుణ్ణి ఆ రోజు మోసే ఇస్రాయలు ప్రజల విమోచనార్థమై ఒక సర్పమును ఇత్తడి సర్పమును సర్పముగా కనబడుతుంది గాని సర్పము కాదు సర్పముగా కనబడుతుంది గాని దానిలో విషమ లేదు సర్పముగా కనబడుతుంది గాని అది కాటుబయ్యదు సర్పముగా కనబడుతుంది కానీ దాని వలన హాని లేదు పైగా దాని వైపు చూసిన వాడు బ్రతికాడు సిలువలో ఎత్తబడిన ప్రభు యేసుక్రీస్తు చూడటానికి దోషిగా కనబడుతున్నాడు పాపిగా కనబడుతున్నాడు అక్రమకారుల్లో ఒకనిగా కనబడుతున్నాడు ఇద్దరు దొంగల మధ్య సినువు వేశారండి అక్రమకారుల్లో ఒకనిగా కనబడుతున్నాడు కానీ పాపం లేనివాడు పరిశుద్ధుడు ఆయన్లు పాపం లేదు దోషం లేదు అలాంటి ఒక సర్పు అలాంటి ఒక మనుషుడు కడపటి ఆదాము మొదటి ఆదాములో దోషముంది కానీ కడపటి ఆదాములో దోషం లేదా మొదటి ఆదాము దేవునికి రోధంగా పాపం చేశాడు అతనిలో పాపముంది ఈ కడపటి ఆదాములో పాపమే లేని పవిత్రుడు ఈ కడపటి ఆదాము సెలవులో పైకెత్తబడ్డాడు సర్పము కాటు వేసినప్పుడు సర్పము పైకెత్తబడింది ఈ మనుషుడు పాపం చేసి దేవునికి విరోధంగా పాపం చేసినప్పుడు పరలోకమందున్న తండ్రే మనుష్య కుమారుడుగా వచ్చి మనుష్య కుమారుల కొరకు మనుష్య కుమారుడు సెలవులో ఎత్తబడ్డాడు ఇది దేవుని విమోచన కార్యమై ఉన్నది దేవుని విమోచన కార్యం నీకుదేమే చేశాడు నువ్వేం చేయను వాళ్ళ సే నీకోదేమస్ నీ కొరకు ఈ బోధకుడు నీ కొరకు ఈ మనుష్య కుమారుడు సెలువులో ఎత్తబడబోతున్నాడు సెలువులో ఎత్తబడిపోతున్నాడు నువ్వు ఆయన కనులారా చూస్తావు ఆ ఎత్తబడిన ప్రభువు ఆ ఎత్తబడిన నేను నీ కొరకు నేను సిలువలో ఎత్తబడబోతున్నాను నువ్వు నన్ను నిదానించి చూస్తే నువ్వు నశింపక అపవాది వేసిన కాటు వలన నీ పాపము వలన అపవాది అనే కటు సర్పం కాటు వేసింది ఆ కాటు వలన వచ్చే మరణం నన్ను తప్పించబడతావు నువ్వు నన్ను నిదానించి చూస్తావు నేను పడబోతున్నాను మనుష్య కుమారునిగా అరణ్యములో మోసే విమోచనార్థమే సర్పముని ఇత్తడి సర్పము పైకెత్తాడు ఇప్పుడు తండ్రి నన్ను పైకెత్తబోతున్నాడు కల్వరిలో నేను సిలువులో పైకెత్తబడబోతున్నాను నువ్వు నన్ను కల్లార చూస్తావు అలా నన్ను నిదానించి చూసిన వాడు నసింపగా ఒక మాట చెప్తాను వింటారా ఇప్పుడు నువ్వు ఆ అపవాది కాటు తిన్నావు పాపం చేసావు సావాలి మరి ఆ మరణం తప్పించబడి నువ్వు ఏం చేయని అవసరం లేదండి దొరలనవసరం లేదు ప్రదక్షిణ చేయని అవసరం లేదు గుండె గీకించుకొని అవసరం లేదు కొబ్బరికాయ కొట్టనవసరం అవసరం లేదు టెంక ఎక్కనవసరం లేదు చెట్టు ఎక్కన అవసరం లేదు చెట్టు కిందకి రానవసరం లేదు కొండెక్కన అవసరం లేదు పాదాలకు చొప్పులు లేకుండా అవతారాన్ని మార్చుకునేవసరం డ్రెస్సులు మార్చుకునే అవసరం లేదు ఆ ప్రభుని నిదానించి చూస్తే చాలు ఆయనలో నీకేముంది అర్థమవుతుంది నిదానించి చూడండి ఆయన ఏమై ఉన్నాడు నిదానించి చూడండి ఆయన ఎంత గనుడో నిదానించి చూడండి ఆయన ఏం చేయగలడు నిదానించి చూడండి పూలబస్సులది అంటాడు సులువుగా చిక్కు పాపములను విడిచిపెట్టి విశ్వాసమైన కర్తయూ కొనసాగించు కొనసాగించేవాడైనా ఆకాశములో భూమికి ఆకాశానికి మధ్యలో సినిమా ఎత్తబడిన నిదానించి చూడండి అదే పౌనపోసుడు ఎవరి పత్రికలు అంటాడు అతడు ఎంత కనుడో చూడండి ఆయన ఏం చేయటానికి సినిమాలో నీతిమంతుడని ఏడు చోట్ల తీర్పు పొంది మనుషుల కొరకు ఒక మనుష్యుడు మరణించటం మంచిదని ప్రధాన యాజకుడు తీర్పితే కదా పస్కా పండగ రోజున మనుషులందరి కొరకు ఈ నీతి మంతుడు వేయబడి మరణించటం మంచిదే సినువయండి అంటే కదా శుభ శుక్రవారం అయింది ప్రధాన యాజకుడు కయప తీర్పిచ్చిన తర్వాతే ఎస్ఐకి చెరువు అమలు చేశారు ఆ తీర్పులో ఆఖరి జడ్జిమెంట్ ఏంటో తెలుసా అందరూ ఎందుకో ఈయనను కోరుకుంటున్నారు ఏమని కానీ ఆరు కోట్లలో నీతిమంతుడు నీతిమంతుడు మంత్రుడు నీతి మరి నేను ఎలా మరణ శిక్ష వేస్తాను ఈరోజు పసుకా కదా ఈరోజు పసుకా కదా మనలను దాస్యము నుండి విడిపించినందుకు మనలో ప్రతివాడు ఇంటికి ఒక గొర్రె పిల్లల చొప్పున నిర్దోషమైన గొర్రె పిల్లలు దించుకుంటాడు కదా పాపమే ఎరుగని ఒక నిర్దోషమైన గొర్రె పిల్లలు దించుకుంటాడు కదా అవును నాకు దేవుడు ఒక ఆలోచన ఇచ్చాడు ఈ సంవత్సరానికి పసుకా పశువు ఎవరో కాదు ఇయలేకోండి సంపేయండి మనుషులందరికీ మరణించడం మంచిది ఇది ఆకర్షించమేంటి మనుషులందరి కొడుకు నీతి మందుడు చనిపోవటం మంచిది ఆ సంవత్సరం పసుకా పని జరగలేదు ఇస్రాయేల్ జీవితంలో ఆ రోజు నాగిపోయిన పసుకా పలి పశువు ఈరోజు కూడా బలి జరగలేదండి ఇస్రాయేల్ పాలివులో కొట్టు వస్తా పోట దేవుని ప్రణాళికలు ఆశ్చర్యకరములు ఆయన బుద్ధి జ్ఞానముల బాహుల్ అగోమ్య గోచరాలు ఇవాళ్ళకి మనుషుని పోగలకు అంతు పట్టదండి ఒక నిత్యమైన విమోచన ప్రాక్షాళన కార్యం రెండు వేల సంవత్సరాల క్రితమే మానవులందరి కొరకు తండ్రి సినిమలో కార్యాన్ని తన కుమార్ని ద్వారా జరిగిస్తే ఆ సినిమ వైపు చూడక సినిమలో వేలాడుతున్న ఆయన వైపు చూడక నశించిపోతున్నా అనేక మంది భక్తులు పరిశుద్ధులు నా నాశ్ అన్నారు మంచి శుక్రవారం అందుకయ్యింది మనుషులందరి కొరకు ఒకటి మరణించడం మంచిది చంపేయండి చంపేయండి చంపేసుకోండి ప్రధాన యాజకుడు అంటే ఎవరు దేవుని ఒకటిచ్చిన తీర్పు పండితే ఆ ద ప్రధాన యాజకుడే గుర్రెపిల్లను వధించి ప్రజల మీద రాసి దాన్ని ప్రోక్షించాలి ఆ ప్రధాన యాజకుడిని తీర్పిస్తే ఏసడ్డాడు గవర్నర్ ఏ సైను సెలువు వేయలేకపోయాడు పిలాతు ఏసైను సెలువు వేయలేకపోయాడు సన్నిహితుడి సభ ఏసైనా సిలువ వేయలేకపోయింది ఒక ప్రధాన యాజకుడు ఇచ్చిన తీర్పు మీదకు ఏసై సిలు పోయబడ్డాడు మనుషులందరి కొరకు ఒక నిదోషమైన కొన్ని పిల్ల అది ఎత్తబడింది ఆకాశానికి భూమికి మధ్య ఎత్తబడింది నువ్వేం చేయాలి బిడ్డ సర్పపు కాడు తిన్నావు ఇప్పటికే దేవునితో ఉన్న సంబంధాన్ని కోల్పోయి దిక్కుమని స్థితిలో బ్రతుకుతున్నావు ఇంకెంతకాలం నీకు దుఃఖం ఇంకెంతకాలం దేవునితో సంబంధం లేకుండా బ్రతికేస్తావు ఒక మాట చెప్తాను ఏమి లేకుండా బ్రతకొచ్చు ఏ సై లేకుండా బ్రతకలేవు నా జీవితంలో మూడు నెలలు దాన్ని అనుభవించాను నాకు తెలుసు ఆయన ముఖం చాటు చేసుకున్నాడు నాతో మాట్లాడలేదు మూడు నెలలు నా దేవుడు నాతో మాట్లాడలేదు ముఖం చాటు చేసుకున్నాడు ప్రార్థించిన సమాధానం లేదు కన్నీళ్ళు విడిచినా ఆలకిస్తలేదు అప్పుడే ఈ పాట రాసుకున్న నీ ముగ్గు నాకెందుకు చాటు చేసావు నీ ముగ్గుము నాకు చాటు చేయటేలా నాకు విముఖుడు పోయి ఉండుటేలా నేను చెప్పండి అయ్యా నీకు ఈరోజు నేను చేసిన పాపమేముందో చెప్పండి ఒప్పుకుంటా సరి నీ రక్తంతో కడుక్కుంటా మూడు నెలలు నా సేవా జీవితంలో ఆయన మౌనంగా ఉన్న రోజు నాకు తెలుసండి మాట్లాడు ఎంత ఇచ్చినా కానలాడు దిక్కుమాలిన ఎలా ఉంటుందో ఆ మూడు నెలల్లో నేను అనుభవించాను అప్పుడు ప్రభు సన్నిధులు కచ్చిన కన్నీరు ఏం చూశాడో తెలీదు కొడుక నేను పరీక్షించడానికి చేశాడ్రా నేను లేకుండా నువ్వు బ్రతక్కగలవా బ్రతుకుతావేమో అన్న ధైర్యంతో నేను వదిలేశా కానీ నువ్వు బ్రతకలేవు నీ మరణ వరకు నేను విడిచిపెట్టినని నీతో సమాధాన సంబంధమైన నిబంధన చేస్తున్నానని ఆ రోజు తండ్రి నాతో తెలిసాడు నువ్వు నేను లేకుండా బ్రతకలవా చూద్దాం అనుకున్నాను నీతో నేను సమాధాన నిబంధన చేస్తున్నాను నీ ఆకర్షణ వాళ్ళు కొన్ని వదిలిపెట్ట నేను వదిలిపెట్టాను నేను నీతో ఉంటా ప్రతి చోటు ఉంటా నువ్వు ఎక్కడ నిలబెడతా అక్కడ ఉంటా నువ్వేం చేస్తే అక్కడ నేను ఉంటాను నీవు అడుగుపెట్టే ప్రతి స్థలంలో ప్రతికూల పరిస్థితులు ఉండవు దుఃఖంతో వచ్చిన వాడు నవ్వుతూ వెళ్తాడు భారంతో వచ్చిన వాడు గుండె తేలికైపోతుంది నిన్ను కలుసుకోవాలని ప్రజలు ఎదురు చూస్తుంటారు నన్నీతో ఉంటారు ఆ విమోచన కార్యం తండ్రి చేసేట్టు నేను అడుగుతున్నా నిన్ను కూడా పాపం చేసావు చేసావు చేశావు సర్పం కాటు వేసింది సత్సమ్మా తెగిపోయింది ఆ విషయం నీలో ఉంది దానికి తగ్గ క్రియను నువ్వు చేస్తున్నావు నువ్వు గుర్రెలు కక్కుతున్నావు పాపాన్ని ఇచ్చలు విచ్చునిపోతున్నాయి దేవునితో సంబంధం తెగిపోయింది దేవుడు లేకుండానే దీర్ఘాయుష్మంతుడిగా దీర్ఘాయుష్మంతురాలుగా కయ్యులు నాకు బ్రతికేయాలనుకుంటావా బ్రతుకు వద్దు నాకు దేవుడు కావాలి అనుకుంటే ఒక ఆప్షన్ ఉంది ఎత్తబడిన ఆ రోజున సర్పము కాటు తిన్నవారు ఎత్తడి సర్పం వైపు చూస్తారు ఈరోజు అపవాది అనే కట సర్పము కాటు తిన్నవాడు మనం ఏం చేయన అవసరం లేదండి సినుమలో మన కొరకు వేలాడిన ఎస్ వైపు చూస్తూ బోధికంత నివాసులారా నా వైపు చూసి నా వైపు చూచి చేసి కాదు చూచి రక్షణ పొందు వైపు చూడండి చూడండి ఇది విశ్వాసం బైబిల్ అందరిలో కూడా విశ్వాస కార్యాలయం మనం రే ఆ మారా అనుభవం నీళ్ళలో కొమ్మయ్య అంటాడు ఏంటంటే కొమ్మయ్య అంటే ఏంటంటే కొమ్మ లేకుండా నీళ్ళు మధురం చేయలేడా చేస్తాడు నువ్వు కొమ్మ విశ్వాసం ఉప్పై అంటాడు ఉప్పు ఎత్తే విశ్వాసం అక్కడ ఉప్పు ఎత్తే మధురైంది ఇక్కడ కొమ్మ ఎత్తే నిన్ను కొన్నిసార్లు ఏడు సార్లు నీ విశ్వాసాన్ని పరీక్షించడానికి విధేయతను పరీక్షించటానికి ఇప్పుడు తండ్రి అంటాడు నా కుమారుడు ఎత్తబడ్డాడు రా అరణ్యములో సర్పము ఎలాగ ఎత్తబడిడు మనుష్య కుమారుడు మనుషులందరి పక్షంగా ఎత్తబడ్డాడు ఆయన వైపు నువ్వు నిదానిచ్చి చూడు నిదానించుడుగా చూడు ఆయన ఎంత కనుడు ఆయన ఏం చేశాడు ఏం చేయగలడు ఆయన వైపు చూడు చూస్తే నీకు అర్థమైపోతుంది రక్షణని అవుతుంది సావు నుండి తప్పించబడతా మరణను తప్పించబడతా నిత్య జీవం పొందుతావు నరకం నీకు ఉండదు తీర్పులోనికి రాక మరణము నుండి తప్పించబడి జీవములోనికి దాటిపోతావు నిత్య నరకాజ్ఞి కూడా నేనేమీ చేయలేదు వైపు చూడండి యేసు వైపు చూడండి దాన్ని కొనసాగించే యేసు వైపు చూడండి